నమస్కారం, welcome to GK News 9.
Infiltration of Bangladeshi and Pakistanis. ఈ రీసెంట్ డేస్ గా సరూర్ నగర్ లోని నివాసులు వాళ్ళ చుట్టుపక్కల అన్ఐడెంటిఫైడ్ పబ్లిక్ తిరుగుతున్నారు, వాళ్ళ లాంగ్వేజ్ లో వాళ్ళ బిహేవియర్ లో డిఫరెన్సెస్ అబ్జర్వ్ చేశాము అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. దాంతో పాటుగా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఇంటి ముందల పబ్లిక్ ఏరియాస్లలో 4 wheelers 2 wheelers park చేశారు, సంవత్సరాల కొద్దీ నెలల కొద్దీ అవి ఎవరివి అంటే ఐడెంటిఫై చేయలేకపోతున్నాము అని. ఇంకా GHMC sanitization department వాళ్ళు మార్నింగ్ స్వీపింగ్ అని వస్తారు, ఆ టైంలో డిస్టర్బెన్స్ కాజ్ అవుతుంది, ఇన్కన్వీనియన్స్ అవుతుంది అని చెప్పి చాలా మంది వాళ్ళ ఒక కన్సర్న్ ని, కంప్లైంట్స్ ని, దాంతో పాటుగా ఒక పానిక్ ని నాతో షేర్ చేసుకోవడం జరిగింది. ఇదే విషయంపై సర్కిల్ ఇన్స్పెక్టర్ సైదిరెడ్డి గారిని కలిసి వాళ్ళకు ఒక ప్రాపర్ ఎన్వైర్న్మెంట్ ని, సేఫ్ అండ్ హెల్దీ ఎన్వైర్న్మెంట్ ని ప్రొవైడ్ చేయాలి అని చెప్పి డిస్కస్ చేయడం జరిగింది. దాంతో పాటుగా ఈ ఇన్ఫిల్ట్రేషన్ వల్ల ఎకనామికల్ గానో, ఫిజికల్ గానో, మెంటల్ గానో జరిగే ఇన్కన్వీనియన్స్ ని, డిస్టర్బెన్స్ ని త్వరలో అరికట్టడానికి ప్రాపర్ మెజర్స్ తీసుకోవాలి అని చెప్పి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి సైదిరెడ్డి గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ సైదిరెడ్డి గారు 24/7 పోలీస్ అందుబాటులో ఉంటుంది, safe and healthy secure environment ని ప్రసాదిస్తుంది అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.